కల్పించాలే పంచేషన్కలాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్రంలో వికలాంగుల ఓట్ల పైన గద్దెరెక్కినటువంటి సకలాంగుల ప్రజాప్రతినిధులు వికలాంగుల సమస్యలను చర్చించకుండా వికలాంగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయకుండా వికలాంగుల సంక్షేమానికి పాటుపడకుండా వికలాంగణ సమాజాన్ని చిన్న చూస్తున్నటువంటి నేపథ్యంలో వికలాంగులకు ఉద్యోగ రంగాల్లో ఏ విధంగా రిజర్వేషన్ ఉండదో చట్ట సభలలో కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా ధమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు అంబేద్కర్ ఇక్రం వద్ద నసూలాబాద్ మండల కేంద్రంలో ఇవాళ వినతి పత్రం ఇచ్చి ఈ వినతి పత్రం మహనీయునికి వినతి పత్రం సమర్పించడం ఈ సకలాంగుల ప్రజాప్రతినిధులు మా వికలాంగుల యొక్క కోడు పట్టించుకున్నటువంటి నేపథ్యంలో మహనీయుడు అంబేద్కర్ గారికి ఈ రోజు విరతపత్రం సమర్పించి నల్ల నల్లగలు కట్టుకుని ఈ రాష్ట ప్రభుత్వానికి సకలాంగుల ప్రజలకి మా యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంతటి పోరాటానికైనా ఏర్పాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు ఈ ప్రభుత్వం ముందుకు పోవాలి కానీ వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు ఎత్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంచుబాటట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి ఈ నసిర్లాబాద్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రమ్ సాక్షిగా మేము చెబుతున్నాం వికలాంగుల సమాజానికి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు ఎందుకంటే రాజస్థాన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశాలు లభించినాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతున్నారు ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ముసలంలు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కేసీఆర్ ఇచ్చే రెండు వందల రెండు వేలు కాదు మేము నాలుగు వేల రూపాయలు చేస్తున్నాం అన్నాడు మరి ఆయన అధికారంలోకి వచ్చే ఏడాది గడిచింది నాలుగు వేల రూపాయలు ఏడుపు మాకైతే కాని రావట్లేదు ఇక వికలాంగుల పింఛన్ అయితే కేసీఆర్ ఇచ్చే మూడేల వేల కాదు మేము వస్తే ఆరు వేల ఇస్తాను అన్నాడు ఆరు వేల సంగతి కూడా ఇంతవరకు అడ్రస్ లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అన్నాడు ఇంతవరకు కూడా వికలాంగుల ఉచిత ప్రయాణం సంగతి కూడా మర్చిపోయింది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నాం వికలాంగుల సమాజాన్ని విస్మరించి కనుక నువ్వు గనుక పంచాయతీ ఎన్నికలు గెలితే మాత్రం జబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజం ఎక్కడ కూడా ఎట్లాంటి పోరాటాలు కూడా వెనకడకుండా మా జాతి హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారం స్వాధించేందుకు ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అంబేద్కర్ గ్రహం సాక్షిగా తెలియజేస్తూ వికలాంగుల వికలాంగుల పంచాయతీ పంచాయతె వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను కల్పించాలి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను